మహబూబ్ నగర్ పట్టణంలో ఐదు వార్డులు 2 కోట్ల 30 లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు జరుపుకున్నాం. ఈ సంవత్సర కాలంలో కొత్త చైర్మన్ గారు ఎన్నికైన తర్వాత, మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహబూబ్ నగర్ పట్టణంలో కాలనీలలో రోడ్లు, drains, community halls, street lighting వీటన్నిటికీ కూడా దాదాపుగా 130 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకొని ఖర్చు చేసుకోవడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా బడ్జెట్ పెట్టి కాలనీలన్నింటినీ కూడా అభివృద్ధి పరచాలి, బస్తీలు, స్లమ్స్ను కూడా డెవలప్ చేసుకోవాలని చెప్పి మేము <clears throat> అనుకుంటా ఉన్నాం. గతంలో మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్ నగర్ని ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పట్టుబట్టి కార్పొరేషన్గా ఈరోజు మార్చుకున్నాం. మహబూబ్ నగర్ పట్టణం కార్పొరేషన్ మారడంతో మనకు రాబోయే రోజుల్లో వచ్చే నిధులు కూడా రెట్టింపు అవుతాయి, మన గౌరవం కూడా పెరుగుతుంది. కాబట్టే ఈరోజు మున్సిపాలిటీ నుంచి మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందబోతా ఉంది. అందుకు తగ్గట్టుగానే మనకు మున్సిపల్ సిబ్బంది కూడా పెరుగుతారు. అలాగే మనకు వచ్చే నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా రెట్టింపు నిధులు వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో మరి ఎందుకు గతంలో పరిపాలించిన వాళ్ళు మున్సిపాలిటీని కార్పొరేషన్ ఎందుకు చేయలేదో నాకైతే అర్థం కాలేదు. 139 మున్సిపాలిటీల్లో ఒకటిగా మహబూబ్ నగర్ ఉండింది. కానీ ఈరోజు రాష్ట్రంలోని 15 కార్పొరేషన్లలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ కూడా ఒకటి. మన గౌరవం పెరిగింది, మనకు రేపు బడ్జెట్ కూడా పెరగబోతా ఉంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము చెప్పినాం, కార్పొరేషన్గా మనం మార్చుకున్నాం కాబట్టి అత్యధిక నిధులు ఈ కార్పొరేషన్కు ఇవ్వాలి. దాదాపుగా 250 కోట్ల రూపాయలతోటి మేము ప్రపోజల్స్, 400 కోట్ల ప్రపోజల్స్ పెడతా ఉన్నాం. కానీ 250 కోట్ల రూపాయల నిధులు మాకు ఇవ్వండి కార్పొరేషన్కు అని చెప్పి గతంలో కలిసినప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ డీటెయిల్డ్ ఎస్టిమేషన్స్ తోటి మళ్ళీ ఒకసారి అర్బన్ డెవలప్మెంట్ అధికారులను, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మహబూబ్ నగర్కు రెట్టింపు నిధులు ఇచ్చేలాగా కృషి చేయాలని చెప్పి వారిని కోరడం జరుగుతూ ఉంది.